మీరు చెప్పండి అసలు ఫస్ట్ జగన్ పరిపాలన ఎలా ఉంది?
జగన్ పరిపాలన ఇప్పుడు మాత్రం బాగా ఫుల్గానే ఉంది.
ఫుల్గా అంటే
నీకు ఏది లేవన్నా అన్నీ అన్నీ అందుతున్నాయి,
అన్నీ
ఏమి లోటు లేదు.
ఏమో లోటు లేదు నువ్వు అంటున్నావు. మరి ఏమో కొంతమంది చెప్పి వాళ్ళు ఎందుకు వచ్చిన పరిపాలన చెప్తామని అంటున్నారు,
కొంతమంది తిడుతున్నారా, ఆ దింగి ఆడి దింగి తిడుతున్నారు,
తిడుతున్నారు. మరి తినేసి తిడుతున్నారా?
తినే తిడుతున్నారు. మరి అది ఏం తక్కువ చేయ మీకు తెలని పరిస్థితి ఏం తక్కువ చేస్తున్నాడు?
ఉమ్, ఉమ్,
చంటి పిల్లలకేమో డబ్బులు వేసేస్తాడు, పెద్దోళ్ళు డబ్బులు వేసేస్తున్నాడు, ఆడదానికేమో పద్దెనిమిది ఆరు వేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ కరిపాని ఏంటి?
మరి అవన్నీ వేసి సోమరిపోతం చేస్తున్నారు, పని చేసుకోకుండా అని చెప్తాను తిడుతున్నారుగా.
ఎవరు ఎవరు అలాగ అంటూ ఉంటారయ్యా.
ఉమ్,
తిట్టినోడు ఎవడో వాళ్ళు తిట్టేసుకుంటాం మావాలి, మనం తిడతాం మావాలి, అంతే.
అంతేనంటావా? మరి చంద్రబాబు నాయుడు చేయలేదు ఇలాగా? చేయలేదు.
లేదు
ఉమ్. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు, చ- జగన్ అరెస్ట్ చేశారు అంటున్నారు చంద్రబాబు నాయుడిని.
ఏం మరి అది జగన్ ఎందుకు అరెస్ట్ చేస్తాడా?
ఉమ్.
అని పరిపాలన ఎందుకు అరెస్ట్ చేస్తాడు చెప్పు ఒకసారి. ఎందుకు అరెస్ట్ చేస్తాడా?
మేము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మళ్ళీ మాకు అడ్డంగా ఉంటాడు అని చెప్పి అరెస్ట్ చేసేస్తే మనకి ఏ అడ్డం ఉండదు, మనకి ప్రతిపక్ష పార్టీ లేకుండా ఉంటుంది కదా అని చెప్పి ధీమాతోటి అరెస్ట్ చేశారంటున్నారు.
వస్తా వస్తాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొస్తారు.
ఏం మరి చెప్పాలి అసలే.
మీరు మీరు తీసుకొస్తారా?
ఆ? మేమేం తీసుకొస్తాం? ఒకవేళ ఏ తప్పు చేయలేదంటే ఆయన వస్తాడు.
తప్పు చేయకుండా జైలు ఎందుకు పెట్టా?
ఉమ్, నేను పెట్టానా?
అది చెప్తున్నాను అసలు. మరి తప్పు చేయకుండా ఎందుకు పెట్టాను?
ఆ, తప్పు చేయకుండానే పెట్టారు అంటున్నారు కదా మరి.
మేము ఎవరు మేము అనలేదు.
ఆ.